ఊరని ఎంత బాగా ఎక్కువ పెట్టారు ఆఖరు.
ఆమె అమ్మ మాత్రం పల్లెత్తి మాట్లాడిందా?
అబ్బా,
దినములు కొంచెం తారుమారగినప్పుడు ఇటు గృహ చిత్రమును ఎంత వారికైనా ఉండవే, కానీ పడిన గోడలో పడినట్లయి ఉండవు. దైవం అందులకే ఈ పూట అతను తారసిలింపజేసినాడు.
ఎవరండి మనకు తారసిలిన వారు?
నేను ఇందరికనే తెలుపుగా నా మాట పూర్తి కానిచ్చినావు కాదు.
ఇప్పుడు చెప్పరాదు.
ఆ తారసిల్ల అతడు బిల్వమంగళుడు.
బిల్వమంగళుడనగా ఎవరంట?
ఆ బిల్వమంగళుడన ఏటి అవల క్రొత్తగా కర్మాగారములు, కార్యస్థానములు, మేడలు, మిద్దెలు కట్టుకొని కాపురం ఉంటున్న వాసుదేవమూర్తి గారి కుమారుడు.
బా, ఆయన ఎవరో డబ్బులు ఎత్తున్నాడు, తీసుకోండి బాబు. చాలా సేపటి తర్వాత బోణి చేయడానికి వచ్చాడు పాపం. మంచి ఆయన, ఆయన ట్యాక్స్ పేయర్, ఆయన ట్యాక్స్ పేయర్ కాబట్టి గుర్తించాడు పాపం.
కష్టాన్ని బాగా కళాకారులు మా సోదరులు సుబ్బారావు గారు, కళాకారులు మంచి మా సోదరులు సుబ్బారావు గారు మా ఇరువురిని అభినందిస్తూ ఆశీర్వదిస్తూ యాభై రూపాయలు సమర్పించారు. వీరికి నా హృదయపూర్వక నమస్కృతులు, కళాభివందనాలు.
అలాగే సుబ్బారావు గారు పెద్దలు పూజ్యులు గౌరవనీయులు కళాభిమానంతో ఒక యాభై రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. ఆ అంకాళమ్మ తల్లి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. కర్ణాటి రామకృష్ణారెడ్డి గారు పెద్దలు పూజ్యులు గౌరవనీయులు కళాభిమానంతో వంద రూపాయలు కానుక ఇచ్చారు. అంకాళమ్మ తల్లి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. అలాగే పెద్దలు పూజ్యులు గౌరవనీయులు రామిరెడ్డి గారు కళాభిమానంతో యాభై రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి కూడా అంకాళమ్మ తల్లి ఆశీర్వాదం ఎల్లవెళల వెన్నంటి ఉండాలని ఆ దేవదేవిని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. అలాగే మా సోదరులు నాయక్ గారు కళాభిమానంతో యాభై రూపాయలు కానుక ఇచ్చారు. వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అంకాళమ్మ తల్లి ఆశీర్వాదం వారికి ఎప్పుడు వెన్న వెన్నంటి ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
మా బాబాయ్ గారు లస్కరు అంజయ్య గారు పెద్దలు పూజలు నన్ను అభినందిస్తూ ఆశీర్వదిస్తూ వంద రూపాయలు సమర్పించారు. వీరికి నా హృదయపూర్వక నమస్కృతులు, కళాభివందనాలు. అంజయ్య గారు
పెద్దలు పూజ్యులు గౌరవనీయులు బాబాయ్ గారు అంజయ్య గారు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ వంద రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలతో పాటు అంకాళమ్మ తల్లి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. మా అమ్మ పల్లెత్తు మాట ఎందా అంటారా?
అవును.
ఒకసారి పిలవనేటి మా అమ్మనే, ఇక్కడి నుంచి ఇటు పోవటమే.
కళాభిమానులు సోదరులు సుధీర్ గారు కళాభిమానంతో వంద రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు అంకాళమ్మ తల్లి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవిని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
నేను ఇందరికనే తెలుపుపోగా నా మాట పూర్తి కానిచ్చినావు కాదు.
పోనీ ఇప్పుడు చెప్పండి,
ఆ తారసలు ఇతను బిల్వమంగళుడు.
ఆ బిల్వమంగళుడనగా ఎవరంట?
బిల్వమంగళుడేనా? ఏటి యావల క్రొత్తగా కర్మాగారములు, కార్యస్థానములు, మేడలు, మిద్దెలు కట్టుకొని కాపురముంటున్న వాసుదేవమూర్తి గారి కుమారుడు.
బిల్వమంగళుడనగా ఆనాడు నేను కోవెల్లో చూచిన అందగాడే కాబోలు. ఏమండి ఏమండి బిల్వమంగళుడనగా బాగా ఎర్రగా బొద్దుగా మీకంటే ఎత్తుగా ఉంటారు, వారేనా?
అవునవును, ఆయనే ఆయనే.
ఆయనే ఆయనే.
నీవెప్పుడు చూసితివా అతనిని?
ఒకసారి వేణుగోపాల స్వామి వారి కోవెలలో కళ్యాణ సమయమును కాబోలు గాంచితని, వారు చాలా భాగ్యవంతులను విన్నాను. ఏ పాటి స్థితి ఉండునంటారు?
అవునవును.
పోతులూరే? పోతులూరు వాస్తవ్యులు సుందరయ్య గారు కళాభిమానంతో మా ఇరువురిని అభినందిస్తూ చెరో యాభై రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అంకాళమ్మ తల్లి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవిని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
పోతులూరి సుందరయ్య గారు కళాభిమానంతో మమ్మల్ని అభినందిస్తూ యాభై రూపాయలు సమర్పించారు. వీరికి నా నమస్కృతులు, కళాభివందనాలు.
అదేనండి కళ్యాణ సమయమును కాబోలు గాంచితిని.
అవునవును అవును అవును అతడే.
వారేనా?
కానీ
అదే నేను అక్కడ చూశాను. వారు మీరు బాల్యమిత్రులా ఏమిటి?
అవును, బాల్యమిత్రులమే. ఆ దినములలో నేనే అతడు, అతడే నేను.
అది అబ్బా
మేమిరువురము మేమిరువురము ఆ ఆడిన ఆడిన ఒక్కయాట ఆడిన ఒక్కయా నడయాడగడిగిన ఒక్క బాట.
మీరిరువురు లా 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 లా.
లా లా లా
మాట్లాడినా
లా లా లా
మాట్లాడిన ఒక్క మాట
లా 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 లా.
నిజలందు పరుడిన ఒక్క చోట
వేరైనా
చింతామణి నీ తానముదల్లు వేరైన సంతత ఆత్మలు వేరుగా
లా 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 లా.
మా తోడి వయస్సులు ఈడ్చగొన దోచితిమి ఇరువురము ఒక్క రూపున. ఆ
అబ్బో, చాలా గొప్ప స్నేహం అండి మీది.
అవును మరి.
మరి అంత మంచి ప్రాణమిత్రులు విడిపోవటట్టు సంభవించను?
విడిపోవట ఎట్లు సంభవించనా? అతడేమో అతడు ఆంధ్రము సాలించి సంస్కృత పాఠశాలలో ప్రవేశించినాడు.
మరి మీరు?
నేనేమో చదువు సాలించి తమ పాఠశాల.
ఈ పాఠశాల ఇంతకంటే మూడు ముప్పై మూడు పాఠశాలలకు ప్రవేశం ఉంది మీకు.
అందువల్ల పూర్తిగా తప్పిపోయి ఒకరినొకరు మరిచిపో వరకు వచ్చినాం. ఈ మధ్య వ్యాపారమంతా వాసుదేవమూర్తి గారు అతను వశం చేసినారట. నాకు అతనే జ్ఞప్తికి వచ్చిండా బదులు కొరకు వారిని వీరిని దేవరించి కూర్చుందినా. అతను ఎంత మంచివాడు, నేనేమడిగినా ఇస్తాడు.
ఎంత మంచివాడు, అబ్బా.
ఆ నా కష్ట సుఖములన్నీ అడిగినాడు, తన మంచి చెడ్లన్నీ చెప్పినాడు. ఇంటికి తీసుకుని పోయి తనతో భోజనము చేయవరకు విడిచినాడు కాడు.
చాలా మంచివాడు సుమా.
బదులు మాట వెంటనే తలపెట్ట భావ్యము కాదని రేపు వచ్చేదనని చెప్పి చక్కగా వచ్చారు.
ఇదే మంచి అవకాశం.
ఆహా, స్నేహితులంటే ఇలా ఉన్నారు.
ఎలాగూ రేపు వచ్చేదనని చెప్పి వచ్చారు కావున ఈతని వినియోగించి ఆతని ఇచ్చటికి రప్పించవలేను.
చాలా కాలం చాలా మంచి స్నేహితుడు.
ఏం
ఏమిటి ఆలోచిస్తున్నా?
యాండి, నా మనసులో ఒక చిన్ని కోరిక, వింటారా?
చిన్ని కోరిక మన సంతోషానికి సంబంధించింది. చిన్నదేమిటి, ఎంత పెద్ద కోరికైనా పర్వాలేదు.
విన్నవించుకోనా చిన్ని కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక. నల్లని నా కురులలో తెల్ల తెల్లని సిరిమల్లెవై, నల్లని నా కురులలో తెల్ల తెల్లని సిరిమల్లెవై, పరిమళాలుగా పరవశించి నీ పులకరించుకోనా. ప్రయత్నం చేస్తారా? విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక,
విన్నవించుకో ప్రియా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నీ మదిలో ఉన్న కోరిక విన్నవించుకో.
విన్నవించుకోనా చిన్ని కోరిక. ప్రయత్నం అంటే ఇదా? సరే కానీ ఏమండి, ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మనింటికి ఆహ్వానించరాదా?
సరే, ఎలాగైనా మా మిత్రుడు మంచి సమయం మంచి సమయానికి వచ్చారు.
పేరు చెప్పండి. పెద్దలు పూజ్యులు గౌరవనీయులు భవనాసి బ్రహ్మయ్య గారు మా హార్మోనిస్ట్ మీద వాయిద్య సహకారం అందిస్తున్న కలిగట్ల సత్యబాబు గారికి యాభై రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఆ మహంకాళమ్మ తల్లి ఆశీర్వాదం ఎల్లవేళలా వెన్నంటి ఉండాలని ఆ దేవదేవిని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
ఒక్కసారి ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మనింటికి ఆహ్వానించరాదాయని.
ఒక్కసారి అది అలువైన కార్యం మాత్రం కాదు.
ఎందుచేత?
మహాపండితుడు, పరమనైష్టికుడు, బహునీతివంతుడు, బాబా పరస్త్రీ పరాన్మకుడు కూడా.
వ్యాసుని కంటేనా, విశ్వామిత్ర మహర్షి కంటేనా, విప్రనారాయణుడి కంటేనా, నా అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఋష్య శృంగుని కంటేనా? ఎందుకంటే లకకెడ బేరములు ఇంతులు తారసిల్లు వరకే మీ మగవారు ఇంతులు తారసిల్లు వరకే పురుషాఘణులెంత లేసి సామంతములాడినన్ బిగువు మాటలు బల్కినన్ ఇంతులు తారసిల్లు వరకే. కామిని మణికాంత దృగంచలాగ్ని కలికాలవ మించుక పాటి సోగేని ఎంతటి పండితుండైనా ఎంతటి పండితుండైనా గిట్టి గిట్టి గిట్టే కరింగనే వెన్న పోలికన్. ఆ ఇంతులు తారసిల్లు వరకే.
కావచ్చును, అది ఎవరి విషయం అందైనా.
ఆహా,
కానీ అతడు ఎలాంటి పాచికలో పడేవాడు కాదు.
ఎందుకో?
అతని భార్య భూలోక రంభ, అతడు మహాపండితుడు. నేను కాదు మీ కొంప చుట్టూ తిరగడానికి.
ఓహో, చెప్పొచ్చాడమ్మా పెద్ద పుష్పం. ఏమిటేమిటి, ఆయన మహాపండితుడా, ఆయన భార్య భూలోక రంభ.
అవునవును.
సరే ఒప్పుకుంటాం, ఆయన భార్య రంభే. మరి మీ భార్య ఎప్పుడు చూశాడు పాపం? ఎప్పుడు నన్ను చూడటానికే సరిపోయింది. అయ్యో ఈరోజు ఆదివారం, ఈరోజైనా ఇంటికి వెళ్ళి రెండు పంతులు గారు అంటే ఏనాడైనా వెళ్ళేటటండి? ఎప్పుడు దీపం చుట్టూ పురుగులాగా మా ఇంటి చుట్టూ తిరగడమే. నేను కాదు పిచ్చివాణ్ణి మీ కొంప చుట్టూ తిరగడానికని ఇప్పుడు చెబుతున్నాడు వయ్యారి మాటలు. అయినా మీ ఒక్కళ్ళ సంగతి ఏముందిలే, ఇంటి వద్ద సర్వాంగ సుందరమైన తమ తమ భార్యల్ని విడిచిపెట్టి పరాయశల పొందు కోసం సానులకు జనువారిలో ఎవరి భార్య చక్కనిది కాదో చెప్పండి నాకు. అయినా ఒకరి భార్య సంగతి మనకేలా? పురుషోత్తమ, ముందు తమరి భార్య సంగతి చెప్పరాదు. తమరి భార్య ప్రాణముల్ కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ, ప్రాణముల్ కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ, అవయవములు కలిగిన ఆరు కొమ్మ అట్టి భాగ్యను విడిచి నీవు, అట్టి భాగ్యను విడిచి నీవు అతడా నేటికి ఈనాటికి ఎన్ని కొంపలు చొచ్చితో ఎరుగబోకో. ఆ ఆ ఆ
నీకెవరు బదులు చెప్పగలరు? ఎవరో చెబుతున్నారు బదులు.
పెద్దలు పూజ్యులు గౌరవనీయులు సుబ్బారావు గారు, ప్రముఖ రంగస్థల కళాకారులు, కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ వంద రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు అంకాళమ్మ తల్లి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవిని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
నీకెవరు బదులు చెప్పగలరు?
అబ్బా, ఇందులో బదులు చెప్పే పనే ఉందండి.
నీ బదులు ఎలాగైనా
ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి అది తీసుకో.
సరే సరే, ఇప్పుడు సీన్ కానీ
మాది కనగిరి సుబ్బారావు.
సరే సరే.
కనిగిరి సుబ్బారావు గారు ట్యాక్స్ పేయర్ గారు కళాభిమానంతో యాభై రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి అంకాళమ్మ తల్లి నిండు నూరేళ్ల ఆయుష్ని అష్టైశ్వర్యాల్ని ప్రసాదించాలని ఆ దేవదేవిని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. ఏమండి, ఇందులో బదులు చెప్పే పనే ఉందండి. ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించు భారము మీది, ఆ మీద అతన్ని ఆకర్షించు భారము నాది. అతని దనుకున్న నలభై లక్షల్లో సగము మీది, సగము నాది.
ఏంటి, అతనిని మీ ఇంటికి తీసుకొచ్చే కార్యభారము నాది. అతని కొన్న నలభై లక్షలు సగము నీది, సగము నాది.
నా నాది, మీదే, మీది నాది నాది మీది మీది నాది నాది మీది, మొత్తం మనది.
వీళ్ళే
ఏ
మొత్తం నీదే.
అబ్బా,
ఎంత సంతోషమైన మాట చెప్పావు చింతమణి, ఎంత ఆనందమైన మాట చెప్పావు చింతమణి.
నేను ఎప్పుడు అంతే, నేను ఎప్పుడు అంతే.
అంటూ మామిడి తోట నీ పేరుతో వ్రాసినాడు ఇలా ఆనందంగా నవ్వారు. ఇప్పుడు నవ్వుతున్నారు మీ ఇంట్లో. సరే కానీ ఇందాక నుంచి దిక్కులు చూడలేక చచ్చి మీ అమ్మని ఎక్కడికి పంపించావు?
ఎందుకు దాని గదిలో పెట్టి తాళం పెట్టా, అందుకు రాదు.
అంత పని చేసావా? ఇంక రాదా? ఆహా, ఈ ఆనంద సమయంలో
వామ్మో, దాన్ని గదిలో పెట్టి తాళం పెట్టానని నోరు జారాయి, చూపులో తేడా వచ్చిందిగా అప్పుడే. నేనేం చేయను బాబు. వామ్మో.
రావే నా ప్రేయసి, రావే రావే నా ప్రేయసి, రతనాల సుగుణాల రాబోవతి, రావే రావే నా ప్రేయసి.
మధువలికించే నీ నయనాలు మధులూరించే నీ అధరాలు, మధువలికించే నీ నయనాలు నీ అధరాలు, మత్తెక్కించే నీ కామ భావాలు, మత్తెక్కించే నీ కామ భావాలు, మురిపించి మరపించు మురిపించి మరపించు మమకాముగా రావే రావే నా ప్రేయసి, రతనాల సుగుణాల రాపూర్వతి, రావే రావే నా ప్రేయసి. ఈ కాలి అంది అల్లు కల్లు కల్లని మ్రోయ, నీ నాట్య భంగిమలు వడలు చల్లని పిల్వ, ఈ కాలి అంది అల్లు కల్లు కల్లని మ్రోయ, నీ నాట్య భంగిమలు వడలు చల్లని పిల్వ, నీ నాట్యగానాల జగతి పులకింపల్గా, నీ నాట్యగానాల జగతి పులకింపల్గా నటరాజు నిన్ను చూసి, నటరాజు నిన్ను చూసి ఆశీసులొసగంగా, రావే రావే నా ప్రేయసి, రతనాల సుగుణాల రావూర్వశి, రావే రావే నా ప్రేయసి.
మీ అమ్మ అమ్మో, మీ అమ్మ కొంత ఇంతలా మారిపోయింది ఏంటి?
తాళం పగలగొట్టుకుని వచ్చేసింది అది బయటికి, చంద్రముఖిలాగా వచ్చింది.
బయటకు వచ్చిందా? అమ్మో.